హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే బోటి కర్రీ. ఇది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు, కానీ మేమైతే బాగానే తింటాం. కర్రీ చేసుకునే ముందు దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవడమే చాలా టైం పడుతుంది, కానీ ఓపికతో నీట్గా వాష్ చేసుకోవాలి. మనం నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న బోటీలోకి కొంచెం పసుపు మరియు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ సాల్ట్ వేసుకున్న దాంట్లోకి కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టాలి. అంతలోకి వేరే స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి మనకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని కాసేపు ఫ్రై చేయాలి. ఆ ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, చిల్లీస్ని వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ వీడియోస్ అనేవి అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. అవి ఫ్రై అయ్యేలోపు మనం దీంట్లోకి టమాటో పేస్ట్ని రెడీ చేసుకోవాలి. అంటే వాటిలోకి టమాటోస్, జింజర్, గార్లిక్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మనం అంతలోకి ఆ ఆనియన్స్ అనేవి వీడియోలో చూపించిన విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ టమాటో పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మేమైతే బోటీ కర్రీని ఇలా చేస్తాం. మరి మీ బోటీ కర్రీ రెసిపీ ఏంటో కామెంట్ చేయండి. అందులోకి వీడియోలో చూపించిన విధంగా నూనె అంతా పైకి తేలిన తర్వాత 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. మా స్పైసీనెస్కి 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ చాలు. మీరు ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. దాంట్లోకి మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నిటినీ గ్రైండ్ చేసుకొని వేసుకోండి. దానిపై 2 మినిట్స్ పాటు మూత పెట్టి బాయిల్ అవ్వనివ్వండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటీ నుంచి వాటర్ని డ్రైన్ చేసేసుకొని ప్యాన్ పై నుంచి మూత తీసేసి అందులోకి బోటీని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కానీ మనం బాయిల్ చేసుకున్న వాటర్ని మొత్తం డ్రైన్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ మనం బోటీ వేసి ఉడకబెట్టాం కాబట్టి వేస్ట్ అనేది ఆ వాటర్లో ఉంటుంది కాబట్టి బోటీ అంతటిని అందులోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మరి మీ అందరికీ ఏ కర్రీస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కానీ ఇందులో ఒక చిన్నది ఏంటంటే, ఈ వీడియో చూసిన తర్వాత మాకు కానీ 5 సబ్స్క్రైబర్స్ కానీ పెరిగితే మేము ఫస్ట్ కామెంట్ చేసిన ఉన్న వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తాము. అంతలోకి ఈ కూర మారిపోకూడదు కాబట్టి దానిపైన మూత పెట్టి ఉడకనివ్వండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం నీట్గా ఉడికిన తర్వాత దాంట్లోకి మనం వాటర్ పోసుకోవాలి. మేము ఇక్కడ కొంచెం వాటరే వేసుకున్నాం, ఎందుకంటే మేము చింతపండు రసం కూడా వేసుకుంటాం కాబట్టి. మీరు వేసుకుంటే వేసుకోండి, లేదా లేదు. మాకైతే చింతపండు ఇష్టం కాబట్టి కొంచెం పుల్లగా తినాలనిపించింది కాబట్టి మేము వేసుకుంటున్నాము.
కొంతమంది చింతపండుని స్కిప్ చేసి కొంచెం ఎక్కువ మసాలాస్తో చేస్తారు, అలా అయినా బాగుంటుంది. కానీ మాకు చింతపండు వేసుకుంటే బాగా నచ్చుతుంది కాబట్టి మేము చింతపండు తీసుకుంటున్నాం. దానికోసం అని చెప్పి కొంచెం చింతపండులో వాటర్ని మిక్స్ చేసుకొని కర్రీలోకి వేసేసుకోవడమే. చింతపండు రసాన్ని అంతా వేసేసుకున్న తర్వాత దానిపై మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. పెట్టే ముందే ఒకసారి టేస్ట్ చేసుకొని ఏవైతే సరిపోలేదో అవి వేసేసుకొని దానిపై మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వండి. మాకు ఉప్పు సరిపోలేదని చెప్పి కొంచెం ఉప్పు వేసుకున్నాం. తర్వాత మూత తీసి చూస్తే మన వేడి వేడి బోటి కర్రీ రెడీ. దానికి ఫైనల్ టచ్ కావాలంటే దానిపై కొరియాండర్తో గార్నిష్ చేయాలి కాబట్టి కొరియాండర్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి బోటి రెడీ. మేము ఈరోజు ఈ బోటి కర్రీతో మంచిగా ఎంజాయ్ చేసుకున్నాం. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఎంజాయ్ చేసుకున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. దాన్ని ఒక గ్లాస్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి బోటి కర్రీ రెడీ. గ్లాస్ బౌల్లోనే చేసుకోవాలా, స్టీల్లో వద్దా అంటారా? కాదు, ఏ బౌల్లో అయినా చేసుకొని వేడి వేడిగా తినేసేయండి. ఆ రెసిపీతో ఎంజాయ్ చేయండి ఈ కర్రీని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.